కొన్ని రకాల స్టడీస్ వల్ల బయటపడినటువంటి ఒక అసాధారణమైన విషయం ఏంటంటే, ఒక్క పేపర్ కప్ లో కానీ మీరు టీ అనేది తాగారంటే దాదాపు 25,000 మైక్రో ప్లాస్టిక్స్ అనేది మీ బాడీలో, అంటే మీ కడుపులో చేరుకుంటాయి. ఇక డైలీ
వీళ్ళకి కూడా ఇవ్వండి, ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
తీసుకో పెద్ద.
వాళ్ళకి షుగర్ వేసారు లేదా? షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
లేదు సార్.
షుగర్ లేనట్టుంది.
ఉంది లేదు సార్.
ఏఐబి స్కీమ్ ద్వారా గడిచిపోయే ఇంకా ముందు ముందు 50 సంవత్సరాలకు కూడా ఎటువంటి నీటి సమస్య రాకుండా ఉండడానికి ఏఐఐబి స్కీము ద్వారా ప్రజలకు నీటిని అందించడానికి మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మన శాసనసభ్యులు ఈ అంశాన్ని లేవనెత్తి అక్కడ ప్రస్తావించి అది శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అందుకు పట్టణ ప్రజల ద్వారా మన శాసనసభ్యులు వారికి మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే కాకుండా మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశంలో మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి.